Hi everyone, welcome to Missamma. This is Dilip. Online చుట్టాల కోసం స్పెషల్ ఆఫర్స్ అని చెప్తున్నా కదా, సో ఇది ఇంకొక స్పెషల్ ఆఫర్, యాంటిక్ జరీ కడ్డీ జార్జెట్ శారీస్ అండి. ఇది యాక్చువల్ ప్రైస్ మీకు చూపిస్తా. ఫస్ట్ ప్రైస్ చూపిస్తేనే యాక్చువల్ ప్రైస్ మూడు వేల తొమ్మిది వందలు, ఆఫర్ ఆఫ్టర్ డిస్కౌంట్ రెండు వేల తొమ్మిది వందలకు వస్తుంది. ఇప్పుడు ఓన్లీ ఫర్ ఆన్లైన్ వాళ్ళకి మాత్రమే రెండు వేలకి ఇది ఓన్లీ టూ థౌసండ్ రూపీస్ కి శారీ ఇస్తున్నా. మీరు బయట కొంటే మినిమం మూడున్నర వేలు మాత్రం ఈ శారీ ఉంది గ్యారంటీ.
యాక్చువల్ ప్రైస్ మూడు వేల తొమ్మిది వందలు ఆఫర్
అందులో ఎందుకు మన దగ్గరే ఉందిగా మూడు వేల రూపాయలు చూశారు కదా. ఇది ఓన్లీ ఫర్ ఆన్లైన్ వాళ్ళకి రెండు వేలకి ఇచ్చేస్తున్నాను. కావాలి అన్న వాళ్ళు బుక్ చేసుకోండి. మీకు ఓపెన్ పిక్స్ మా వాళ్ళు షేర్ చేస్తారు.
యాక్చువల్ ప్రైస్ మూడు వేల తొమ్మిది
ఇలా యాంటిక్ జరీ కడ్డీ జార్జెట్ శారీస్ అండి. ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి ఇమీడియట్ గా బుక్ చేసేసుకోండి, ఎందుకంటే కలెక్షన్స్ కూడా లిమిటెడ్ ఉంటాయి. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఏంటంటే ఈ డిజైన్స్ క్లోజింగ్ లో ఉన్నాయి కాబట్టి ఈ రేటుకి ఇవ్వగలుగుతున్నాం.
యాక్చువల్ ప్రైస్ మూడు వేల తొమ్మిది.
ఇలానే అప్పుడప్పుడు ఆన్లైన్ వాళ్ళ కోసం స్పెషల్ గా ఆఫర్స్ మీకు చెప్తుంటాను. కావాలి అన్న వాళ్ళు ఇమీడియట్ గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఉండేది మాత్రం లిమిటెడ్ కలెక్షన్ మాత్రమే, లిమిటెడ్ స్టాక్ మాత్రం. సో ఇలాంటి అప్డేట్స్ కావాలంటే మీరు Missamma ఫాలో అవ్వాలి. Missamma మాది కాదు, మనది.